ఇంట్లో కూరగాయలు ఏమీ లేవని చెప్పేసి మిల్ మేకర్ కర్రీ చేద్దామని ఇక్కడ మిల్ మేకర్ని నీట్గా హాట్ వాటర్తోని వాష్ చేస్తున్నాను. మీరు ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏం కర్రీ చేస్తారో కింద కామెంట్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే బౌల్లో మిల్ మేకర్ మనకు కర్రీకి కావాల్సిన అన్ని మిల్ మేకర్ని తీసుకుని హాట్ వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్, టమాటా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ ఇంకా కొబ్బరి పొడి, బగారాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మొత్తం ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఆ గ్యాప్లో మిల్ మేకర్ని మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిల్ మేకర్లో ఇట్లా వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఆ లోపు టమాటా, ఆనియన్ వేగిపోతుంది. వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మీరు స్టార్టింగ్లోనే వేసుకోండి బగారాకు, నేను మర్చిపోయి ఇప్పుడు వేసాను. చల్లగైన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని మిల్ మేకర్ అంతా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా చేయడం వల్ల ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట, చాలా బాగుంటుంది. గోల్డెన్ కలర్ రాగానే తీసేసేయాలి. తీసేసి మళ్ళీ అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, సాజీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ రాగానే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు, తగ్గినంత సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత మన మసాలా ప్యూరీ మొత్తం ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మంట చిన్నగా పెట్టుకొని మూత పెట్టి 10 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే ఇలా ఆయిల్ రిలీజ్ అవ్వాలి. ఆ తర్వాత మనకు తగ్గినంత కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకో 10 నిమిషాలు ఉడకనివ్వాలి మూత పెట్టి. మళ్ళీ మూత తెరిచి చూస్తే ఆయిల్ రిలీజ్ అవ్వాలి. ఇలా ఆయిల్ రిలీజ్ అయిందంటే మనం వేసుకున్న మసాలాలన్నీ కుక్ అయినట్టు అర్థం. మనకి తగ్గినంత వాటర్ పోసుకొని మళ్ళీ మూత పెట్టి మసలనివ్వాలి. మసలిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ని ఇందులో వేసి మంచిగా కలపాలి. ఇంకా 10 నిమిషాలు మంచిగా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కొద్దిగా హోమ్ మేడ్ గరం మసాలా ఇంకా కసూరి మేతి నలుపుకొని వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయట్లేను. మిల్ మేకర్ చాలా సాఫ్ట్గా కుక్ అయింది. చల్లబడిన తర్వాత ఇలా చిక్కబడుతుంది.